అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు jammu Kashmir యొక్క అందాలు, అక్కడ యొక్క చరిత్ర గురించి చెప్పబోతూ చూపించబోతూ ఉన్నాను. ఇప్పుడు మనము సాంబా నగరం దాటి బసంతర్ నది మీద ప్రయాణం చేస్తూ ఉన్నామండి. ఇక్కడ నుండి పాకిస్తాన్ కేవలం 5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందన్నమాట. అంటే ఈ బసంతర్ నది యొక్క బ్రిడ్జి అనేటువంటిది అత్యంత కీలకమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఇటు india కి అటు Jammu అండ్ కాశ్మీర్కి ఉన్నటువంటి బంధాన్ని తెగదింపులు చేసేటువంటి బ్రిడ్జిగా ఈ బ్రిడ్జిని మనం చెప్పుకోవచ్చు. అందుకని అక్కడ ఉన్నటువంటి ఆర్టిలరీ యొక్క రేంజ్ పాకిస్తాన్ అయినా india అయినా సుమారు 16-17 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాని ద్వారా కూడా వాళ్ళు ఈ బ్రిడ్జిని ఆక్రమించి మనకి Jammu కాశ్మీర్తో ఉన్నటువంటి అనుబంధాన్ని తెగదింపు చేసేటువంటి ప్రయత్నం చాలాసార్లు చేసి విఫలమైనటువంటి పరిస్థితి. అందుకని మన వాళ్ళు కూడా ఇక్కడ ఆర్మీ క్యాంపును ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుండి ఆ బ్రిడ్జిని అదేవిధంగా రోడ్డుని కాపాడుతూ ఉన్నారని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అత్యంత కీలకమైనటువంటి బ్రిడ్జిగా ఈ సాంబా బ్రిడ్జిని మనం చెప్పుకుంటాం అనమాట. అదేవిధంగా మనం ఇప్పుడు Jammu నుండి ఉదంపూర్ వైపు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉదంపూర్ వరకు మనకు రైల్వే మార్గం అయితే ఉంది కాబట్టి ఆ మార్గం ద్వారా మనం వెళ్ళేటప్పుడు ట్రైన్ ద్వారా వెళ్తే ఈ ప్రకృతిలో విలీనమైనటువంటి అందమైనటువంటి గ్రామాల్ని వీక్షించేటువంటి అదృష్టాన్ని మనం కలిగి ఉంటామని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ అన్ని కనిపించేటువంటి చెట్లన్నీ ఈ యాపిల్ చెట్లు, అక్రూటు, బాదం సంబంధించినటువంటి చెట్లు. అంటే ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉండేది కాబట్టి ఇక్కడ ఇలాంటి చెట్లు ఆటోమేటిక్గా పెరిగి పెద్దవి అవడంతో పాటు వాటి చక్కని ఫ్రూట్స్ కూడా మనకి అందటం జరిగిద్దని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనం ఎప్పుడైతే Jammu అండ్ ఉదంపూర్ దాటి ముందుకు వెళ్తామో ఇక్కడ ఎత్తైనటువంటి పర్వత ప్రాంతం ఉండేదండి. దాన్ని patnitop అని చెప్పుకునేవాళ్ళు అనమాట. ఆ టాపు ఇంతకుముందు మనకు Srinagar కి జమ్మూకు ఉండేటువంటి బంధాన్ని విడదీయడంలో ఇది అత్యంత కీలకంగా వ్యవహరించేది. ఎందుకంటే ఇక్కడ ఐస్ పడిందంటే అటువైపు వెళ్ళటం అనేది ఇంపాసిబుల్ అన్నట్టు. ఇప్పుడు ఏం చేశారంటే ప్రస్తుతానికి పెద్ద పెద్ద రోడ్లు వేయడంతో పాటు ఇక్కడ టెన్నల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఈ టన్నల్ ద్వారా అదేనండి సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సొరంగ మార్గం ద్వారా మనము సులభంగా Srinagar వైపు వెళ్ళడానికి అవకాశం ఏర్పడిందని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి ఎడమ చేతి వైపు కనుక చూస్తే ఇక్కడ దోడా ఉంటుందండి. దోడా డిస్టిక్ అనేటువంటిది అత్యంత ఉగ్రవాదులకి కీలకమైనటువంటి ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కిస్తవాడ అనేటువంటి ప్రాంతం ఉంటుంది. ఇక్కడ మనకి కుంకుమ పువ్వు లభిస్తుంది అనమాట. ఈ దోడా డిస్టిక్ అనేది కొంత దూరం ఒక 35-40 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత కింద ఏమో పూల దోడా ఉంటుంది. అంటే అక్కడ బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి మీద పైకి వెళ్ళి కొండ మీదకి వెళ్తే అక్కడ దోడా డిస్టిక్ హెడ్ క్వార్టర్ అక్కడ మనకు కనిపిస్తుందండి. ఏరియా మొత్తం మిలిటెంట్లకి నిలయమని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు patnitopకి సంబంధించినటువంటి 9 కిలోమీటర్ల టన్నల్ లోపల ప్రవేశించామండి. ఇక్కడ లోపల ప్రతి 100 మీటర్ల దూరానికి మనకి గాలి రావడానికి అడ్జస్టింగ్ ఫ్యాన్స్ టైప్గా పెద్ద పెద్ద వాటిని ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి 100 మీటర్లకి ఎంత దూరం ప్రయాణించాము, ఇప్పుడు యొక్క మీ ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడి నుంచి మనం కాల్ చేసి వేరే వాళ్ళకి చెప్పేటువంటి అవకాశం కూడా ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు ramband దగ్గరకు వచ్చామండి. ramband దగ్గర ఉన్నటువంటి పర్వత ప్రాంతాలు ఏ విధంగా ఉండే చూడండి. అదేవిధంగా ramband విలేజ్ కూడా ఏ విధంగా ఉందో చూడండి అనమాట. ఈ కింద వచ్చేసి కనిపించేటువంటిది అయితే మీకు కొంచెం కనిపిస్తుంది, మరి కొద్దిసేపు తర్వాత పూర్తి క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదండి, ఇది వచ్చి చినాబ్ నది. చినాబ్ నదికి ఎత్తైన పైన ఉన్నటువంటి ప్రాంతమే మన ramband అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఈ ఎత్తైనటువంటి కొండల్లో ఎంత చక్కగా ఇక్కడ వాళ్ళు ఇళ్ళని ఏర్పాటు చేసుకున్నారో మీరే చూడండి, అంత అద్భుతంగా ఏర్పాటు చేసుకోండి. మరొక విలేజ్ కూడా ఉందండి. అంటే ఇవన్నీ చినాబ్ నది పక్కన ఉండటం వల్ల ఈ గ్రామాలన్నీ ఒకే రకంగా కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇది వేరే గ్రామం. ఈ గ్రామం కూడా ఎంత ప్రకృతి అందాల నడుమ అద్భుతమైనటువంటి ఇళ్ళని నిర్మించుకొని ఇక్కడ ప్రజలు జీవనోపాధిని కొనసాగిస్తున్నారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే చినాబ్ నదిని క్రాస్ చేసుకొని మనం ముందుకు వెళ్తూ ఉన్నామండి. ఇది చినాబ్ నదికి ముందుకు వెళ్తున్నాం అనమాట. మనం అసలు Jammu Kashmir అని నేను కనుక చెప్పుకుంటే Jammu Kashmir లో ఎత్తైనటువంటి పర్వత శ్రేణులు, అన్ని హిమాలయ పర్వత శ్రేణులు మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయండి. వీటి మధ్యనే మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించవలసి ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో అందమైనటువంటి బ్యూటిఫుల్ విలేజ్నెస్ని కూడా నేను ఈ కాన్వాయ్లో వెళ్తూ బస్సు ద్వారా ఈ వీడియో తీయడం జరిగిందండి. బయటికి తిరిగి బయటికి వచ్చి ఈ వీడియో తీసేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ లేదు. Jammu Kashmir అయితే ఇంత ముందుటికి ఇప్పటికి చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. 20 సంవత్సరాల ముందు నేను చూసినటువంటి Jammu Kashmir ఈరోజు ఉన్నటువంటి Jammu Kashmir కి చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. ఇప్పుడు అద్భుతంగా 6 రోడ్లు 8 రోడ్లు ఏర్పాటు చేసి మన Jammu నుండి Srinagar దాటి అనంతనాగ్ అవతల వైపు కూడా ఈ రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవచ్చు అనమాట. అందుకని ఈ గ్రామాలు కూడా చాలా అభివృద్ధి జరిగి చాలా అద్భుతమైనటువంటి అందాలని మనము చూడడానికి అవకాశం ఏర్పడిందని చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మనము Jammu Kashmir అనగానే మనకు ఇండియన్ ఆర్మీ యొక్క కీలక సేవలు మనందరం గుర్తుంచుకోవాలి. ఇండియన్ ఆర్మీ వాళ్ళు అటు Jammu అండ్ Kashmir లో చియాసిన్ గ్లేషియర్ అని ఉంటుందండి. గ్లేషియర్ 1, 2, 3 అని ఉంటాయి. ఇక్కడ వచ్చేటప్పటికి -50 డిగ్రీల సెల్సియస్లో ఎంతో కష్టపడి, అంటే వీళ్ళు మంచినీళ్ళు తాగాలన్నా లేదన్నా ఏదన్నా ఫ్రూటీ తాగాలన్నా కూడా వేడి చేసుకొని వేడి వేడిగా తాగితే తప్పితే, లేదంటే గొంతు అంతా బొంగురు పోయిపోయి ఆ గొంతు నుండి మాటలు కూడా పెగిలి బయటికి రానటువంటి పరిస్థితి. అంత ఘోరమైనటువంటి వాతావరణంలో ఇండియన్ ఆర్మీ యొక్క సైనికులు మన దేశంలోకి ఉగ్రవాదులు చొరబడకుండా, ఇతర దేశస్తులు చొరబడకుండా వాళ్ళు అక్కడ విధులు నిర్వహిస్తున్నారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. అదేవిధంగా రాజస్థాన్ వెళ్తే +50 డిగ్రీలు సెల్సియస్ అండి. మనం మంటల్లో నిలబడ్డామా అన్నంత వేడిని కలిగి ఉంటుంది. అయినా అక్కడ కూడా వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం అస్సాం కానీ, మణిపూర్ కానీ, నాగాలాండ్ కానీ అటువైపు వెళ్తే అక్కడంతా విపరీతమైనటువంటి వర్షం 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 వర్షమే. ఎక్కడ చూసినా జలగలు, మనకి జలగలు కూడా ఆ బూట్ లోపల కూడా వెళ్ళి కాళ్ళల్లో కూడా దూరి కూడా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాయి. అయినా కూడా అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా ఇండియన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడైనా వరదలు కనుక గట్రా వచ్చినప్పుడు ఇండియన్ ఆర్మీ వాళ్ళు చాలా స్పీడ్గా స్పందించి మనకు సేవలు అందించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి వైద్యాన్ని, ఆహారాన్ని అందించేటువంటి ఏర్పాట్లు కూడా మన సైనికులు చేస్తూ ఉంటారు. భారత సైనికుల యొక్క శక్తి సామర్థ్యాలు ఏ స్థాయిలో ఉంటాయి అంటే సుమారు 50 కిలోమీటర్ల దూరం అయినా 50 కేజీలు బరువు వేసుకొని లెక్క లేకుండా సహనశక్తి వెళ్ళిపోయి పెట్టి శక్తి సామర్థ్యం కలిగి ఉందని నేను చెప్పట్లేదు. భారతదేశంతో పాటు US army and London army మనతో పాటు కొన్ని ఎక్సర్సైజులు రాజస్థాన్లు చేసినప్పుడు వాళ్ళు చెప్పారు, మీ యొక్క శక్తి సామర్థ్యాలు అమోఘమైనవి, అంత శక్తి సామర్థ్యాలు ఎవరికి లేవని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అనమాట. అంత శక్తి సామర్థ్యం మన ఇండియన్ ఆర్మీకి ఉంది. అదేవిధంగా అసలు ఈ ఘటనలన్నీ జరగడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే ఈ జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని మనకి 1948లో ఒక 2-3 సంస్థానాలు, మొత్తం 500 సంస్థానాల పైన ఉంటే 2-3 సంస్థానాలు వచ్చేసి చిట్ట చివరిలో భారతదేశంలో విలీనం. అందులో హైదరాబాద్ ఒకటి, ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ కూడా. ఇక్కడ రాజా హరి సింగ్ అనేటువంటి ఆయన భారతదేశంలో 1948లో ఈయనేమో రాజు హిందూ, ఇక్కడ ప్రజలేమో ముస్లిమ్స్, చిట్ట చివరిలో భారతదేశంలో కలవటం. అప్పటికే భారతదేశం పాకిస్తాన్ విడిపోయి ఉండటంతో మనవాళ్ళు పరుగు పరుగున వెళ్ళేటప్పటికి అప్పటికే పాకిస్తాన్ ఆర్మీ దగ్గర దగ్గర Srinagar దగ్గరకు ఉంది. వాళ్ళందరినీ తరిమి కొట్టి వెనక్కి పంపించేసి ఆ తర్వాత ఈ రాజుగారి యొక్క రాజ్యం ఎంతవరకు ఉందో అంత దూరం ఆక్రమించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంలో కొంత ప్రాంతాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. దాన్ని POK, Pak occupied Kashmir అని, అదే ఆక్రమిత kashmir అని చెప్పి మనం ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలన్నమాట. అయితే దానిని నిలువరించడం కోసం, మిగిలి ఉన్నటువంటి భూభాగాన్ని కాపాడటం కోసం భారతదేశంలో ఇండియన్ ఆర్మీలో సుమారు 13 లక్షల ఆర్మీ ఉంటే అందులో సుమారు 4 నుండి 5 లక్షల వరకు ఆర్మీ సైనికులు ఇక్కడ బోర్డర్ని, ఇంతకుముందు BSF వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళతో కావడం లేదని చెప్పి వాళ్ళని తీసేసి ఇండియన్ ఆర్మీని పెట్టేసి గత 6-7 సంవత్సరాల నుండి కనుకైతే మిలిటెంట్లు భారతదేశంలో కాదు జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించడానికి కూడా సాహసం చేయలేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చారని కూడా ఈ సందర్భంగా మనము చెప్పుకోవాలని అనమాట. అంత కఠిన పరిస్థితిలో మన సైనికులు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మొత్తాన్ని ఎక్కడెక్కడైతే కొండలోని ఆ కొండలను మొత్తాన్ని తవ్వేసి టన్నల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. ఇంకా Srinagar భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పేటువంటి ప్రయత్నం అయితే 100% చేస్తున్నారు. ఇది banihal అండి. ఈ banihal దగ్గర ఉన్నటువంటి సొరంగ మార్గం ఇది 8.47 కిలోమీటర్ల దూరం. ఇది 1951-52 ప్రాంతంలో ఇది ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది జమ్మూ Srinagar కి జమ్మూకి మధ్య ఉన్నటువంటి అనుబంధం కొనసాగాలంటే ఈ టన్నల్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అప్పుడే ఏర్పడింది అనమాట. అదేవిధంగా మనం రోడ్డు మార్గం వెళ్ళేటప్పుడు మనకి ఈ BSF వాళ్ళు మనకి కాన్వాయ్ని చెక్ చేసి ఏదైనా అనుమానాస్పదంగా కనుక్కుంటే ఈ డాగ్ స్క్వాడ్ ద్వారా, ఆ తర్వాత బాంబు స్క్వాడ్ వాళ్ళంతా వచ్చేసి, బాంబు డిస్పోజల్ స్క్వాడ్ వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ చెక్ చేసుకుని వెళ్ళడం జరుగుతుందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనప్పటికీ జమ్మూ కాశ్మీర్ని 3 భాగాలుగా విభజించవచ్చండి. ఒకటి వచ్చేసి మొత్తము కొండల ప్రాంతము, రెండోది వచ్చేసి వ్యాలీ ఏరియా అంటారండి. వ్యాలీ ఏరియా అని అంటే కొండల నడుమ చదునైనటువంటి ప్రాంతాన్ని వ్యాలీ ఏరియా అని అంటారు. అలాంటి వ్యాలీ ఏరియా జమ్మూ కాశ్మీర్లో కూడా ఉందండి, Srinagar దగ్గరగా ఉంది. అద్భుతమైన ప్రకృతి అందాల నడుమ ఉందని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మూడో ప్రాంతం వచ్చేటప్పటికి మనము గ్లేషియర్ ఏరియా లేదా లడాక్ ఏరియాగా మనము చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఇంత పచ్చదనము ఇవన్నీ ఉంటాయా అని అనుకుంటాను, ఖచ్చితంగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ పండిస్తారు, అదేవిధంగా అక్రూటు, బాదము, ఫ్రూట్లు, ఆ తర్వాత పిస్తా, ఆ తర్వాత కుంకుమ పువ్వు, అవన్నీ పండిస్తారండి. మనకు నిజంగా అనిపిస్తుంది ఇక్కడ ఎట్లా ఉంటాయి అంటే మనకు రోడ్డు పక్కన కనిపించేటువంటి చెట్లన్నీ పిచ్చి చెట్లా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ అవన్నీ అక్రూట్ బాదంకి సంబంధించినవి. ఇప్పుడు మనం Srinagar సిటీ లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ ఇంతకుముందు కూడా అంటే ఒక కాన్వాయ్ కనుక ఇండియన్ ఆర్మీ కాన్వాయ్ బయలుదేరితే సుమారు ఇక్కడ చూడండి రైల్వే ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ రైల్వే ట్రాక్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందంటే banihal నుండి అనంతనాగ్ వరకు ఉందండి. మనకి మిలిటెంట్లు ఏం చేస్తారంటే ఈ నగరంలో ప్రవేశించి వెళ్ళేటప్పుడు 5-6 సార్లు ఈ కాన్వాయ్ మీద కూడా అటాక్ చేయడం జరిగింది. అందుకని చెప్పి అనేక మంది సైనికులు అక్కడ నిలబడి మనకు ప్రొటెక్షన్గా ఇచ్చి మనల్ని ముందుకు పంపిస్తూ ఉంటారని మనం చెప్పుకోవాలన్నమాట. అద్భుతమైనటువంటి ప్రకృతి అందాల నడుమ మాత్రం Srinagar నగరమైనా కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి యాపిల్ తోటలు, అదేవిధంగా ఐస్ కింద పడటం కోసం ఆ విధంగా బొంబూస్ ఏర్పాటు చేసి దాని మీద రేకులు వేస్తారు. ఎప్పుడైతే విపరీతంగా ఇంతకుముందు విపరీతంగా మంచు పడేది, Srinagar సిటీ మొత్తం మంచుతో నిండి ఉండేది. అది జారి ఆటోమేటిక్ కింద పడిపోయి నీరుగా మారడం కోసం దీన్ని ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా ఇక్కడ ఇల్లు కట్టుకుంటారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలన్నమాట. ఆర్మీ కాన్వాయ్ క్రాస్ అవుతూ ఉండేటప్పుడు వీళ్ళు కాన్వాయ్ అంతా ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి సివిల్ వెహికల్స్ని నిలబెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు అందరూ కలగలిపి మనల్ని ముందుకు పంపించడం జరుగుతుంది. ఇది జీలం నది అండి. ఇది వచ్చేసి Srinagar నగరానికి పక్కనే ఉంటుంది, ఆనుకొని ఉంటుంది. ఇక్కడ అందరూ ఎక్కువ మంది దీని లోపలే స్నానం చేస్తూ ఉంటారు. అది కూడా కాక మరొక సరస్సు ఉంది, దాల్ సరస్సు అని చెప్పేసి, దీని లోపల కూడా బోటింగ్ చేస్తూ ఉంటారు. దీని లోపల బోట్ హౌసెస్ కూడా ఉంటాయండి. దాని లోపల మనం స్టే చేసి ఉండొచ్చు. అదేవిధంగా 18 శక్తిపీఠాల్లో ఒకనొక శక్తిపీఠం ఈ Srinagar ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి కొండ మీద ఉందని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్గం ఎంత చక్కగా ఉందో చూడండి. మనం ఒక పక్క రోడ్డు వెళ్తా ఉంది, ఆ పక్కనే ఆ నది నుండి నీళ్లు కిందకి వెళ్తున్నాయి. ఈ నది యొక్క నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మనము అమర్నాథ్ యాత్ర వెళ్తాం కదండి, ఆ పైన ఉన్నటువంటి గ్లేషియర్ అంటే ఆ పైన ఉన్నటువంటి ఐస్ అంతా కరిగి ఈ విధంగా కిందకి నీళ్ళ రూపంలో వస్తూ ఉంటాయని మన సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ కొండ కనిపిస్తుంది కానీ ఈ కొండ ఆర్మీ వాళ్ళు గ్లేషియర్ ఎక్కబోయే ముందు ఒకవేళ ఎక్కడన్నా కొండల మీద లేదా రాళ్ల మధ్యలో కనుక ఇరుక్కుపోతే చేతులతోటి ఏ విధంగా ఎక్కాలి, చేతులతోటి ఏ విధంగా స్వయంగా దిగొచ్చు. అదేవిధంగా ఒకవేళ కనుక రోపులు కనుకుంటే పైన కనుక ఏమైనా ఇరుక్కుపోయి కొండ మీద కిందకి రాలేని పరిస్థితి కనుకుంటే ఆ రోపుల సహాయంతో ఏ విధంగా క్యారబిన్స్ అని ఉంటాయండి, వాటి ద్వారా ఏ విధంగా తాళ్ళ సహాయంతో కిందకి రావచ్చు అనేటువంటి ట్రైనింగ్ అద్భుతంగా ఇస్తారు. అదేవిధంగా దీన్ని ఇక్కడ రాసి ఉందండి మనకి హవాస్ అని, HAWAS అని, హై ఆల్టిట్యూడ్ వార్ఫేర్ స్కూల్ అని అర్థం అన్నమాట. ఇక్కడ ట్రైనింగ్ ఉంది. ఇక్కడ నుండి ముందు ఐస్ దగ్గరికి తీసుకెళ్ళిపోతారండి. అక్కడ కూడా కొద్ది రోజులు ట్రైనింగ్ ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళ బెటాలను పంపిస్తారు. వాళ్ళందరూ వాళ్ళ బెటాలను ట్రైనింగ్ చేయించుకొని ఆ తర్వాత వాళ్ళు గ్లేసియర్ ఎక్కడం జరుగుతుంది అనమాట. గ్లేసియర్ 1, 2, 3లో వీళ్ళందరూ ఎక్కడం జరుగుతుంది అనమాట. ఇంత అద్భుతమైనటువంటి అందాలని వదులుకోవటానికి మనకి ఎట్టి పరిస్థితుల్లో మన దేశంలో భూభాగం కాబట్టి మనం ఎందుకు వదులుకోవాలి, వదులుకోవాల్సిన అవసరం మనకి ఏమీ లేదు. అందుకని చెప్పి అనేక మంది వీర సైనికులు, అనేక మంది ఆఫీసర్స్ కావచ్చు, జేసీఓస్ కావచ్చు, ఓవర్స్ కావచ్చు, అనేక మంది ఈ ప్రాంతం కోసం, ఈ jammu & Kashmir కోసం వాళ్ళ యొక్క బలిదానాలను సమర్పించారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనం నివాళులు అర్పిస్తూ ఈ వీడియోని నా ఇండియన్ ఆర్మీ సైనికులకి అంకితం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం దగ్గర దగ్గర jammu కాశ్మీర్లో అందమైనటువంటి ప్లేస్లో Srinagar తో పాటు అటు sonamarg, గుల్మార్గ్ కూడానండి. మనం ఇప్పుడు sonamarg దగ్గర దగ్గరగా రావడం జరిగిందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ అందమైనటువంటి ప్రాంతం ఇంతకుముందు అనేక షూటింగ్లు జరిగాయి అని, అక్కడ మందాకిని అనేటువంటి హీరోయిన్ కూడా ఒకసారి ఇక్కడ షూటింగ్కి వచ్చిందని చెప్పి అక్కడ ఒక హట్ ఏర్పాటు చేశారు. ఆ హట్ పేరే మందాకిని హట్ అంటారని కూడా మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రాంతం అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ పైనుండి వచ్చేటువంటి ఐస్ కరిగి ఈ చెట్ల మధ్య నుండి విడగొట్టుకుంటూ రెండు భాగాలుగా విడిపోయి మళ్ళీ ఒకసారి వచ్చి కలిసి ఎంత అద్భుతంగా ఉందంటే ఎంత చెప్పినా కూడా తక్కువ. ఏదైనా సరే jammu & Kashmir యొక్క అందాలని తనివి తీరా ఆస్వాదించాలంటే ఖచ్చితంగా లైవ్లో మనం ఇక్కడికి రావాల్సి ఉంది అని చెప్పి మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పుకోవాలని అనమాట. అంత అద్భుతమైనటువంటి మహా అద్భుతమైనటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా మిలిటెంట్స్తో మనకి గొడవలు జరుగుతూనే ఉండి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి మనం సివిల్ వెహికల్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే సుమారు ఒక 50-60 వెహికల్స్ని మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు ముందు, మధ్యలో, వెనక వైపున ఒక కాన్వాయ్ లాగా ఏర్పాటు చేసుకొని వీటిని వీళ్ళందరినీ సురక్షితంగా jammu వరకు తీసుకొని వెళ్ళి వెళ్ళడం జరుగుతుందండి. ఉదయాన్నే వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలోనే మనం ఈ వీడియో తీయడం జరిగింది. మనకు ఆ ఎదురుగా దగ్గరలో కనిపిస్తూ ఉంది కదండి, ఇది హెలిప్యాడ్ అనమాట. ఎవరైతే అమర్నాథ్ వెళ్ళాలో అది 6,000 రూపాయల టికెట్ తోటి అమర్నాథ్ వెళ్ళేటువంటి వాళ్ళు హెలికాప్టర్ ద్వారా ఇక్కడికి వచ్చి ఈ sonamargలో ఇక్కడ నుండి హెలికాప్టర్ ఎక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాల్సి ఉండిద్ది అనమాట. ఇది ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ మనం చెబుతున్నాం కదండి sonamarg అని. ఆ sonamarg ఇదే. కాకపోతే ఇప్పుడు రోడ్లన్నీ మారిపోయి దూరంగా అవటం వల్ల మనం కొంచెం దూరంగా వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఆ తర్వాత మనం చెప్పాం కదా ఇందాక ఆవా స్కూల్ అని చెప్పి, ఆవా స్కూల్లో ఇక్కడ వాళ్ళు అక్కడ ట్రైనింగ్ చేసి ఇక్కడికి వచ్చేది ఇక్కడ స్టే చేయడం జరుగుతుంది. ఇక్కడ నుండి గ్లేషియర్ 1, 2, 3కి ట్రైనింగ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. గ్లేషియర్ 1లో విపరీతమైన ఐస్ తోటి ఎక్కువ మంది సైనికులు వాళ్ళు ప్రాణత్యాగం చేస్తూ ఉంటారు. గ్లేషియర్ 2లో కాస్త ఫైరింగ్ ఉంటుంది, కాస్త మిలిటెన్సీ ఉంటుంది. గ్లేషియర్ 3లో అయితే కొంచెం ఐస్ తక్కువైనప్పటికీ ఫైరింగ్ యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉండి భారతదేశం యొక్క సైనికులు ఈ దేశం కాపాడటం కోసం వాళ్ళ యొక్క ప్రాణాలు త్యాగాలు చేస్తూ ఉంటారని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుందని భావిస్తూ thank you అని ఉండాలి.